హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక ఒక మోస్ట్ పవర్ఫుల్ వీడియో నుండి ఒక శక్తివంతమైన వీడియో. ఎందుకు ఇలా అంటున్నానంటే మనకు ఈ 2025వ సంవత్సరం జూన్ 29వ తారీఖున మంగళవారంతో కలిసి నాగపంచమి వచ్చింది. ఎంత అద్భుతమైన రోజు అంటే ఈ ఒక్క రోజు చాలండి మనిషిలో ఉన్న సకల దోషాలని తొలగించుకోవటానికి. ఎంతటి కర్కోటక కాలసర్ప దోషాన్నైనా కూడా దహనం చేసేస్తుంది ఈ ఒక్క రోజు. ఈ కాలసర్ప దోషాన్ని తొలగించుకోవటానికి ఆశ్లేష బలి చేయిస్తుంటారు, అదేని ఇదని ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఒక్క కాలసర్ప దోషం ఒక్కటి ఉంది అంటే మనిషికి లేని ప్రాబ్లము, లేని సమస్య అన్నది ఏది కూడా ఉండదండి. ఎంతటి అద్భుతమైన నాగపంచమి అంటే ఈ రోజు ఒక్కరోజు మీ గోడ మీద గనక ఈ ముద్ర వేశారు, ఈ ఒక్క మంత్రాన్ని చెప్పుకున్నారు అంటే ఎంతటి సర్పదోషాలైనా కూడా తొలగిపోతాయి. అలాగే మీరు అనుకున్న పనులన్నీ కూడా మీకు చక్కగా జరిగిపోతాయి. గొడ్రాలిని సైతం ఒక కన్నతల్లిగా మార్చేటటువంటి ఒక నాగపంచమి, పుట్టు మూగవాడిని సైతం మాట్లాడించే ఒక నాగపంచమి, దరిద్రుని సైతం ధనవంతుడిగా మార్చేటటువంటి ఒక నాగపంచమి. ఎన్నో ఏళ్లుగా వయసు వచ్చి 40 ఏళ్ళు 50 ఏళ్ళు అయిపోయి కూడా పెళ్లి జరగకుండా, కంకణ భాగ్యం అన్నది కలిసి రాకుండా, కళ్యాణ గడియలు అన్నవి కలిసి రాకుండా అలా మిగిలిపోయి ఉంటారు కొంతమంది అమ్మాయిలు అబ్బాయిలు. అలాంటి వారికి సైతం పెళ్లిని, ఆ సమయాన్ని పెళ్లి భాగ్యాన్ని కలిగేలా చేస్తుంది. అనుకున్న పనులన్నీ పూర్తవ్వకుండా అల్లాడిపోతుంటారు. ఏది చేసినా కూడా సక్సెస్ ఉండదు, బిజినెస్ లో గ్రోత్ ఉండదు, ఏ పని మొదలు పెట్టినా ఏది పనికిరాదు, ఆరోగ్య సమస్యలు విపరీతంగా వచ్చేస్తూ ఉంటాయి, చర్మ వ్యాధులతో అల్లాడిపోతూ ఉంటారు. ఒక్కటి కాదు రెండు కాదండి, ఇంట్లో ప్రశాంతత ఉండదు, నెమ్మది ఉండదు, భార్యాభర్తల మధ్య గొడవలు, కలహాలు, అనుమానాలు, అపార్థాలు, ఇలా చెప్పుకుంటూ పోతే మన నిత్య జీవితంలో ఈ కాలసర్ప దోషం వల్ల ఎన్ని సమస్యలు వస్తాయి అంటే కుజదోషం వస్తుంది, అలాగే రాహుకేతు ఆ దోషాలు వస్తాయి. ఇలా ప్రతి ఒక్కటి కూడా మనకు దూరం అవ్వాలి అంటే ఈ ఒక్క నాగపంచమి రోజు మీరు గనక భక్తి శ్రద్ధలతో నాగదేవతలను పూజించిన, నాగేంద్రుణ్ణి పూజించిన, సర్పదేవతలని పూజించిన, ఆరాధించిన, ఈ ఒక్క శ్లోకాన్ని చెప్పుకున్న, మీ ఇంటి గోడ మీద ఈ ఒక్క ముద్రని వేశారు అంటే ఎలాంటివైనా కూడా పరారైపోవలసిందే, పటాపంచలైపోతుంది. మీ జీవితంలో ఈ కష్టం అన్నది ఉండదు, సమస్యలు అన్నవి ఉండవు, పెళ్లి కాని కన్యలు ఉండరు, పెళ్లి కాని అబ్బాయిలు ఉండరు, సంతానం కలగని స్త్రీ ఆ ఇంట్లో ఉండదు, మాటలు రాకుండా అలాగే చెవిటి వాళ్ళలాగా ఏ బిడ్డ కూడా ఆ ఇంట్లో ఉండరు, చర్మ వ్యాధితో ఎవరు బాధపడరు. కొంతమందికి చెవుల చీములు కారుతూ ఉంటాయి, ఎంత చూపించిన నయం అవని జబ్బు కొంతమందికి ఉంటుంది, అలాంటిది సైతం నయమవుతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గిపోయి సఖ్యత, ప్రేమ, ఆప్యాయతలు ఏర్పడతాయి, అనుకున్న పనులు జరుగుతాయి, దరిద్రం మొత్తం వదిలిపోతుంది. మీరు ఏం చెయ్యాలి? రేపటి రోజును చక్కగా ఉపయోగించుకోండి, మీ జీవితం మారిపోతుంది, మీ దశ మారిపోతుంది. దానికోసం మీరు ఏం చెయ్యాలి? తప్పకుండా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి.
మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక ఇన్నాళ్ళు కూడా మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ని ఎలాగైతే అందించారో ఇక నుంచి హైప్ కూడా చేయండి. ఎలా అంటే మీరు లైక్ ఇవ్వగానే మనకి ఇక్కడ హైప్ ఆప్షన్ కనిపిస్తుంది, స్టార్ సింబల్ ఉండి పక్కన హైప్ అని కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే పాయింట్స్ అన్నవి మన వీడియోకి యాడ్ అవుతాయి. అప్పుడు మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. కాబట్టి ఈ ఒక్క సపోర్ట్ కూడా మీరు అందిస్తారని అనుకుంటున్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించి చూడండి, కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎలాంటి మొండి సమస్యనైనా చిటికేసినంతలో పరిష్కరించడంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్న దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీరే చెప్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, అలాగే ప్రేమించుకున్న వాళ్ళ మధ్య గొడవలు, మనస్పర్ధలు, అనుమానాలు ఉన్న, అత్తాకోడళ్ల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఎవరైతే కాలసర్ప దోషాలతో బాధపడుతూ ఉన్నారో, అది కూడా కర్కోటక కాలసర్ప దోషాలతో ఎవరైతే బాధపడుతున్నారో, మీరు కానీ, మీ పెద్దవాళ్ళు కానీ, మీ పూర్వీకులు కానీ తెలుసో తెలియకో సర్పాలని హింసించి వాటిని వధించి అంటే చంపటం ఎలా చేసి ఉంటారు. తెలిసి చేసినా తెలియక చేసినా కూడా అది తప్పు తప్పే, దోషం దోషమే. అలా వంశాన్ని వెంటాడుతూ వస్తుంది. అలాంటి దోషాలన్నీ కూడా తొలగిపోవాలి అంటే ఎన్నో చేస్తుంటారు. చాలా మంది సర్పదోషం అవి కూడా తొలగిపోవాలంటే ఆశ్లేష బలి చేయిస్తూ ఉంటారు, చాలా పూజలు చేయిస్తూ ఉంటారు. అలా కాళహస్తికి వెళ్ళి రాహుకేతు పూజలు కూడా చేయిస్తూ ఉంటారు. ఎన్నెన్నో చేస్తుంటారు. ఒక్కొక్కసారి సరైనటువంటి ఫలితం అన్నది ఉండదు. అలాంటి వారు ఈ నాగపంచమి రోజు ఇక్కడ నేను చెప్పినట్టు చెయ్యండి. ప్రతి ఒక్క ప్రాబ్లమ్ మీకు సాల్వ్ కాకపోతే నన్ను అడగండి. ఎందుకంటే ఇది సాక్షాత్తు ఆ పరమేశ్వరుడి పార్వతీదేవికి చెప్పిన మాట. ఇక్కడ నేను ఏదైతే ఒక ముద్ర మీ గోడ మీద వేయమంటున్నానో, మీ పూజా గదిలో గోడ మీద వేయమంటున్నానో, అది పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పిన మాట, ఇలా వెయ్యి అని. అందుకే ఇంత శక్తి అన్నది ఉంది. అదే కాక మనకు ఈ నాగపంచమి అన్నది మంగళవారంతో కలిసి వచ్చిందండి. అత్యద్భుతం. అసలు సుబ్రహ్మణ్య స్వామికి మంగళవారం అంటే ఎంత ప్రీతికరమైన రోజు. ఆ రోజే మనం గుడికి వెళ్తాం, అభిషేకాలు చేసుకుంటాం, అర్చనలు చేసుకుంటాం. కుజదోషాలున్న తొలగించుకోవాలి, నాగదోషాలు తొలగించుకోవాలంటే ఆ రోజే మనం గుడికి వెళ్తూ ఉంటాం. అలాంటి రోజు మనకు నాగపంచమి కలిసి వచ్చిందంటే అస్సలు వదులుకోకండి. మీ జీవితంలో ఉన్న ప్రతి కష్టము, ప్రతి నష్టము, ప్రతి దోషము ప్రతి కర్మ కూడా మీ నుంచి విడిపోయే రోజు వస్తేనే, తొలగిపోయే రోజు వస్తేనే ఈ వీడియో మీ కంట పడుతుంది, మీరు పూర్తి చూస్తారు. మీరు ఏం చెయ్యాలి? చక్కగా ఉదయాన్నే స్నానం చేసుకోండి, తలారా తల స్నానం చేసుకోండి. మీరు ఇంట్లో పూజ చేసుకోండి. మీకు దగ్గరలో పుట్ట ఉంటే పుట్ట దగ్గరికి వెళ్ళండి, లేదు సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉందంటే సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళండి. మీరు అక్కడ ఏం చెయ్యాలి? లేదు నాగప్రతిమలు ఉంటాయి, అంటే నాగదేవతలు విగ్రహాలు ఉంటాయి, అక్కడికైనా వెళ్ళండి. మీరు పాలని, పళ్ళని, పువ్వులని, నువ్వులు ఉండల్ని, అంటే చిమ్మిలి, బెల్లము నువ్వులు, నల్ల నువ్వులను దంచి చిమ్మిలి చేస్తారు, వీటిని తీసుకువెళ్ళండి. పాలని తీసుకువెళ్ళండి. అక్కడికి వెళ్ళి చక్కగా పూజ చెయ్యండి. పసుపు, కుంకుమ, గంధంతో బొట్లు పెట్టండి, పువ్వులు పెట్టి అలంకరించండి. ఇక ఆ తర్వాత మీరు తీసుకువెళ్ళిన ప్రసాదాలు ఏవైతే ఉన్నాయో పాలని కొద్దిగా పుట్టలో అయితే పుట్టలో వేయండి, లేదా నాగప్రతిమలైతే నాగప్రతిమల మీద పోయండి. మీరు తీసుకువెళ్ళిన చిమ్మిలి స్వామివారికి సమర్పించండి, పువ్వులతో అలంకరించండి. ఎర్రటి పువ్వులని పెడితే ఇంకా మంచిది. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటండి అంటే, నాగదేవతలకు ఎప్పుడూ కూడా పత్తి మాలలు అంటే చాలా చాలా ప్రత్యేకం. పత్తి మాలలు తప్పకుండా సమర్పించి రావాలి. పత్తి దండలు, పత్తి మాలలు అంటారు. అంటే మనం పత్తితో ఒక మాలలాగా, ఒక దండలాగా చేసినవి మనకు దొరుకుతాయి, ఆన్లైన్లో దొరుకుతాయి, పూజా స్టోర్ ఆ షాప్లో దొరుకుతూ ఉంటాయి. ఇలా కావాలంటే మీరు నెట్లో చెక్ చేసుకోండి, సెర్చ్ చేయండి, ఎలా చెయ్యాలని కూడా చూపిస్తారు. అప్పటికప్పుడు మీరు పత్తి ఉంటే మీ దగ్గర దండల్లాగా వాటిని రెడీ చేసుకోవచ్చు. ఈ ఒక పత్తి దండ తప్పకుండా సమర్పించాలి నాగదేవతలకి, ఇది మర్చిపోకండి. నువ్వులు, పాలు, పళ్ళు, ఈ పత్తి దండ చాలా చాలా ముఖ్యం. మీరు పుట్ట దగ్గర పూజ చేసుకుని 3 కానీ 5 కానీ ప్రదక్షిణలు చేసుకుని రండి. నాగప్రతిమలైనా కూడా అలానే. ఇక సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళిన స్వామివారికి అన్ని సమర్పించేసి దర్శించుకుని ఇంటికి వచ్చేసేయండి. మీ ఇంట్లో సుబ్రహ్మణ్య స్వామి ఫోటో కానీ ప్రతిమ కానీ ఉంటే స్వామివారిని చక్కగా పూజించుకోండి. ఎర్రటి మందారాలని, ఎర్రటి పువ్వులని సమర్పించండి. సుగంధభరితమైన పువ్వులని స్వామివారికి అలంకరించండి. అంతా చేశాక మీరు ఏం చేస్తారు అంటే, గంధం కానీ పసుపు కానీ ఒక పేస్టులా కలిపి తయారు చేయండి. దానితో మీ పూజా గదిలో 3 సర్పాల ఆకృతిని వేయండి. పాము రూపాలు 3 సర్పాల రూపాలని 3 వేయండి. వేశాక వాటికి కుంకుమ బొట్లు అన్నవి పెట్టండి. పెట్టాక ఈ పత్తి మాల, పత్తి దండ ఏదైతే ఉందో ఖచ్చితంగా వెయ్యాలి. ఈ 3 సర్పాకృతులు మీరు ఏవైతే రాశారో గోడ మీద సర్పాల ఆకారాన్ని 3 ఏవైతే వేసుకున్నారో ఆ మూడింటికి కలిపి ఒక పత్తి దండ లేదా పత్తి మాల అన్నది ఖచ్చితంగా వేసి తీరాల్సిందే. మీరు ఇలా వేశారు అని అంటే గనుక మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క దోషము తొలగిపోతుంది. ప్రతి ఒక్క మనిషి మీద ఉన్న ప్రతి దోషము, సర్పదోషము, కాలసర్ప దోషాలు ఉన్న ఏ దోషాలైనా తొలగిపోతాయి. ఆ ఇంట్లో ఉన్న ప్రతి మనిషికి ఉన్న ప్రాబ్లం కూడా అన్ని తీరిపోయి ఒక సుఖవంతమైన జీవితం కలిసి వస్తుంది. అనుకున్నవన్నీ అవుతాయి, అన్ని విధాలుగా కలిసి వస్తుంది. అప్పుడు మీరు ఇక్కడ ఒక మంత్రాన్ని చెప్పుకోవాల్సి వస్తుంది. ఆ మంత్రం ఏంటంటే చాలా చాలా శక్తివంతమైన మంత్రం. అది సర్పదేవతలకి సంబంధించినటువంటి ఒక మంత్రం. మీరు గనుక ఖచ్చితంగా ఈ రోజు ఈ మంత్రాన్ని గనుక చెప్పుకున్నారు అంటే ఇక మీ జీవితంలో మీకు తిరుగు ఉండదనే చెప్పాలి. పిల్లలు లేని వారికి పిల్లలు కలుగుతారు, మాటలు రాని వారికి మాటలు వస్తాయి, చెవిటి వారికి సైతం చెవులు వినబడతాయి, గుడ్డి వారికి సైతం కళ్ళు కనపడతాయి, చెవుల్లో ఎవరికైతే చీములు గారుతూ ఉంటాయో అలాంటి వారికి తొలగిపోతాయి, చర్మ వ్యాధులు తొలగిపోతాయి, పెళ్లిళ్ళు కాని వారికి పెళ్లిళ్ళు అవుతాయి. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు వస్తూ అనుమానాలు వస్తుంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇతరత్ర ఏ అనారోగ్య సమస్యలు ఉన్నా, మీకు దరిద్రం వెంటాడుతూ ఉన్నా ప్రతి ఒక్కటి కూడా తొలగిపోతాయి. ఆ మంత్రం ఏంటంటే కర్కోటకస్య నాగస్య దమయంత్య నలస్య చ ఋతుపర్ణస్య రాజర్ష కీర్తనం కలినాశనం. ఈ మంత్రాన్ని నేను ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తాను. ఈ మంత్రాన్ని మీకు కుదిరినన్ని సార్లు చెప్పుకోండి. 7 సార్లు, 9 సార్లు, 11 సార్లు, 21 సార్లు. మీరు ఇలా కనుక చేశారు అంటే మీకే అర్థమైపోతుంది మీ జీవితంలో ఎంత అద్భుతం జరుగుతుంది. ఈరోజు ఏంటంటే సర్పదేవతలని అలాగే గరుత్మంతుణ్ణి ఇద్దరినీ కూడా పూజించే రోజు. అంటే శత్రువులు మిత్రుల్ని కూడా కలిపి పూజ చేసే రోజు. అంటే మీరు ఈరోజు ఇలా చేశారంటే మీకు ఎంతటి పెద్ద శత్రువులైనా కూడా మీ మిత్రులుగా మారిపోతారు. కనుక తప్పకుండా ఇలా చెయ్యండి. ఇక ఆ తర్వాత మీరు ఏం చేస్తారు అంటే ఏ విష్ణువు ఆలయానికి వెళ్ళినా అక్కడ మీకు గరుడ స్తంభం ఉంటుంది. ఆ గరుడ స్తంభం ఉన్నప్పుడు అక్కడ పూజ చేయండి. అంటే పసుపు, కుంకుమ, గంధము అవి సమర్పించి, పువ్వులను సమర్పించి అక్కడ మీరు ఏం చేస్తారు అంటే గనక అక్కడ కూడా పువ్వులు, పళ్ళు ఇవన్నీ కూడా సమర్పించండి. ఆ తర్వాత ఈ ఒక్క మంత్రాన్ని మీరు చెప్పుకోండి. కుంకుమాంకిత వర్ణాయ కుందెందు ధవళాయ చ విష్ణువాహన నమస్తుభ్యం పక్షిరాజాయతే నమః. ఈ ఒక్క గరుడ మంత్రాన్ని మీరు గనక చెప్పుకున్నారు అంటే ఎంత అద్భుతం జరుగుతుంది మీ జీవితంలో అంటే, ఎవరికైనా కళ్ళు పొరలు వస్తూ ఉంటే ఆ పొరలు తొలగిపోతాయి. ఎవరికైనా చూపు మందగిస్తే ఆ చూపు బాగా క్లియర్గా కనిపిస్తుంది. ఎవరికైతే కళ్ళల్లో నీళ్లు కారుతూ ఉంటాయో, అంటే ఎవరికైతే కళ్ళు అప్పుడప్పుడు అలర్జీలు వస్తూ ఉంటాయో, నీళ్లు కారుతూ ఉంటాయో, ఎరుపులు ఎక్కుతూ ఉంటాయో, ఇలా కంటి సంబంధిత సమస్యలు ఏవి ఉన్నా కూడా అన్నీ కూడా తొలగిపోతాయి. కోపం తగ్గుతుంది, శాంతం అన్నది వస్తుంది. మీరు ఇలా గనక ఈ రోజు చేశారు అంటే మీకు ఎంతో ఒక అద్భుతమైనటువంటి జీవితాన్ని మీరు పొందగలుగుతారు. ఈ రోజు మీకు కుదిరితే అన్నదానం చేయటానికి ప్రయత్నించండి. లేదు అంటే ఎవరికైనా తాగటానికి ఒక గ్లాసు పాలు ఇవ్వండి, పళ్ళును ఇవ్వండి, లేదా నువ్వులతో చేసినటువంటి ఈ నువ్వు ఉండల్ని ఇవ్వండి. అంటే చిమ్మిలి, బెల్లము నల్ల నువ్వులు రెండు కలిపి దంచి చిమ్మిలి చేస్తారు.
అది చాలా చాలా ముఖ్యము ఈ నాగపంచమి రోజు. ఇది ఎవరికైనా పంచిపెట్టండి. మీరు ఇలా కనుక చేశారు అంటే మీ జీవితంలో ఉన్న ప్రతి ఒక్క దోషము పటాపంచలైపోతుంది. అది ఎంత పెద్దటి కాలసర్ప దోషమైనా కూడా తొలగిపోతుంది. అది కర్కోటక కాలసర్ప దోషమైనా కూడా తొలగిపోతుంది. మనం తెలుసో తెలియకో నిత్య జీవితంలో ఎన్నో తప్పులు చేస్తాం, పొరపాట్లు చేస్తాం. అలాగే సర్పాల వల్ల తెలియక ఎన్నో తప్పులు చేసేసి ఉంటాం. అలాంటప్పుడు ఈ ఒక్క రోజు మనస్ఫూర్తిగా మీ కుటుంబం అంతా కూడా కలిసి సర్పదేవతలను వేడుకోండి. మేము తెలుసో తెలియకో తప్పులు చేసి ఉన్నా కూడా మా వంశానికి ఎలాంటి సర్పదోషాలు అంటకుండా మా వంశాన్ని చల్లగా కాపాడు స్వామి, ఎలాంటి దోషాలను ఇవ్వకు, మా ఇంట్లో బిడ్డలకు ఎలాంటి శాపాలను ఇవ్వకు అని ఈ రోజు మీరు గనక మొక్కుకున్నారు అంటే మీరు తెలుసో తెలియక చేసిన ఆ తప్పులు కానీ పాపాలు కానీ వాటి వల్ల కొంచెం అన్నది ఈ సర్పదేవతలు శాంతిస్తారు. దానివల్ల ఆ దోష ప్రభావం అన్నది మీ మీద చాలా వరకు కూడా తగ్గిపోతుంది. మీరు ఇలా చేసి చూడండి, ఖచ్చితంగా మీ ఇంట్లో ఎవరైతే మూగా చెవుడు పిల్లలు ఉంటారో మాటలు రావడానికి అవకాశం ఉంటుంది. పిల్లలు లేక అల్లాడుతున్న వారికి సంతానం కలుగుతుంది. పెళ్లిళ్ళు జరగని వాళ్ళకి పెళ్లిళ్ళు జరుగుతాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేని వారికి అన్యోన్యత వస్తుంది. స్కిన్ ఎలర్జీ తొలగుతుంది, I allergy తొలగుతుంది. కంటి పొరలు వచ్చి ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్లకు కళ్ళు బాగా కనిపిస్తాయి. దరిద్రం ఎక్కడ ఉందో దరిద్రం మొత్తం కూడా తొలగిపోతుంది, అన్నింటిలో కలిసి వస్తుంది. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి అసలు ఈ సర్పదోషం మన జీవితంలో ఎంత ఇదిగా ఉంటుందని మనకు తెలియక మనం ఏవేవో చేసుకుంటూ పోతాం, అవి మనకు తొలగకుండా పోతూనే ఉంటాయి. ఈ ఒక్క రోజుని ఉపయోగించుకోండి. మళ్ళీ ఈ రోజు ఏ సమయంలో పూజ చేస్తే మంచిది అంటే గనక ఉదయం 5:45 నుంచి 8 గంటలు ఈ సమయంలో పుట్టకి పాలు పోయటము, పూజించటము లేదా నాగప్రతిమలకు పూజ చేసుకోవటము ఇలా చేయండి. ఆ సమయం తప్పిపోతే 10:47 నుంచి మధ్యాహ్నం 12:28 వరకు అప్పుడు చేసుకోవచ్చు. లేదంటే సాయంకాలం 3:50 నుంచి 5:30 వరకు కూడా మీరు ఈ యొక్క పూజ అన్నది చేసుకోవచ్చు. పీరియడ్స్లో ఉన్నవాళ్ళు చేయకండి, నాన్ వెజ్ తిన్నవాళ్ళు చేయకండి, ఏదైనా సూతకం ఉంటే అప్పుడు చెయ్యకండి. కొన్ని ఉంటాయి, ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉండటము ఇలా చేయకూడని సందర్భాలు ఉంటాయి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా పొరపాటును కూడా అస్సలు చెయ్యకండి. ఎందుకంటే మీరు పాపాలని దోషాలని కడిగేసుకోబోయి ఇంకొన్ని పాపాలను మూటగట్టుకుంటారు, ఇంకొన్ని దోషాలను వెంట పెట్టుకొచ్చుకుంటారు. జాగ్రత్త, చాలా నిష్టగా చెయ్యాలి పూజ. ఎవరైనా ఇంట్లో పీరియడ్ ఉన్నవాళ్ళు, ఇంట్లో వాళ్ళు లేడీస్ ఉంటే చెయ్యలేము అన్నప్పుడు వాళ్ళు ఇంటికి దూరంగా ఉండండి. ఇంట్లో మీ భర్తనో పిల్లలనో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళను చేయమనండి, వాళ్ళ చేత వాళ్ళను చేయమని చెప్పండి. ఇక ఆ ఫ్యామిలీకి మొత్తం కూడా కొన్ని పూజలు చేయలేని సందర్భాలు ఉంటాయి. ఇలాంటి వాటి జోలికి అస్సలు వెళ్లకుండా ఉంటేనే బెటర్ అండి. ఇక ఆర్థిక ఇబ్బందులని, అష్ట కష్టాలని, మాకు లక్కు కలిసి రావట్లేదండి, జనాకర్షణ ధనాకర్షణ లేదండి, కోరిన పనులన్నీ జరగట్లేదండి, కోరిన జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేదు, కోరిన బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, ఎటు చూసినా కూడా మా పరిస్థితి బాగా లేదు, మేము కష్టాల నుంచి బయటపడాలి అని అనుకునే వాళ్ళు బిలియనీర్ చక్ర ఒక్కటి మీతో ఉంటే అన్నీ కూడా క్లియర్ అవుతాయండి. ఈ బిలియనీర్ చక్ర కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి నంబర్కు నాకు ఒకసారి వాట్సాప్ లో మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను చేరుస్తాను. కాబట్టి బిలియనీర్ చక్ర కోసం ముందు వీడియోలో నేను ఇంకా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశాను, ఒక్కసారి అది చూడండి, మీకు ఐడియా వస్తుంది. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు.